హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో మంచి స్నాక్ ఐటమ్ అండి. అంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఏదో ఒకటి పెట్టాలి కదా, ఆ విధంగా కాబూలి శనగలు మనం ఉదయాన్నే లేచిన వెంటనే నానబెట్టామంటే సాయంత్రం 3 గంటలకి ఆ టైంకి చక్కగా నానిపోతాయి. అవి నీళ్ళలోంచేసి 2 సార్లు కడిగి కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టామంటే చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఆ తర్వాత అందులోకి ఈ విధంగా 2 టమాటాలు, ఒక్క బంగాళదుంప కట్ చేసి పక్కన పెట్టుకొని 2 పచ్చిమిరపకాయలు మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ పై బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసి దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసి బాగా వేగిన తర్వాత అందులో టమాటాలు వేసి అవి మగ్గుతున్నప్పుడు కొంచెం అంటే టమాటా గుజ్జుకి సరిపోను సాల్టు, కొంచెం పసుపు, కారం ఇవన్నీ వేసి ఇంకొంచెం సేపు మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న శనగల్ని ఈ విధంగా ఇందులో వేసేసి ఈ విధంగా మ్యాష్ చేసినట్లయితే చక్కగా మసాలా తయారవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఏ మసాలాలు ఏ పొడులు వేయాల్సిన అవసరమే లేదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే ఈ విధంగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అనిపించింది. వేడివేడి నీళ్ళు కొంచెం పోసాను, ఇంకొంచెం సేపు మగ్గింది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి దించాను. చాలా అంటే చాలా బాగుంది. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని పైన వేసుకోవటానికి నిమ్మకాయ బద్ద. ఈ విధంగా మనం పిల్లలకి పెట్టినట్లయితే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందన్నమాట. బయట కొనేదానికన్నా కూడా ఇంట్లో మనం నీట్గా తయారు చేసుకుంటాం, చాలా బాగుంటుంది. అదే టేస్ట్ అయితే వచ్చిందండి నాకు, చాలా టేస్ట్గా వచ్చింది. చివరిగా ఇందులో ఉడకపెట్టిన స్వీట్ కార్న్ విత్తనాలండి, అంటే మొక్కజొన్న విత్తనాలు వేశాను. ఉడకబెట్టి ఉన్నాయి, అవి కూడా వేశాను అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్. మనం రోటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు కానివ్వండి, లేదా ఏదైనా పులుసు పెట్టుకున్నప్పుడు, పప్పుచారు చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు చింతపండు నానబెట్టే పని లేకుండా నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఇప్పుడు ఒక పావు కేజీ చింతపండునైతే నానబెట్టాను. నానబెట్టేసి బాగా నానిన తర్వాత మిక్సీలో వేసేసి ఒక జల్లెడ బుట్టలో మొత్తం గుజ్జు మొత్తం కిందకి పంపేసి పిప్పి మొత్తం తీసేసి చింతపండు గుజ్జుని బాగా ఉడకబెట్టి అందులో తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఆ చింతపండు గుజ్జులో బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నట్లయితే మనం ఏ కూర చేసుకున్నా ఒక్కొక్కసారి చింతపండు అవసరం అవుతుంది. అంటే పప్పుచారు, పులుసు కూరలు లేదా పచ్చడి చేసుకున్న ఎందులోకైనా చింతపండు అవసరం అవుతుంది కదా. అప్పటికప్పుడు వేసుకోకుండా ఈ విధంగా ఒక స్పూన్ అయితే చింతపండు గుజ్జు వేస్తానండి. పులిహార చేసుకోవడానికి కూడా అప్పటికప్పుడు చేసుకోవాలన్నా పనికి వస్తుందన్నమాట. ఈ విధంగా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఏమీ కాదు, చాలా బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.